రామగుండం శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో గణపతి నవరాత్రుల సందర్భంగా పాత ప్రసాద్ జ్యోతి దంపతుల కుమారుడు, కూతురు పుట్టినరోజు సందర్భంగా భక్తాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ పూజారి చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో వినాయకునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు అయోధ్య సింగ్ వినాయకునికి పూజలు చేసి చిన్నారులకు కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పాత రాజయ్య, లలిత, పాత శ్రీనివాస్, 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశిక లత, శ్రావణ్, ఆలయ అధ్యక్షులు కోలాహలం శ్రీనివాస్, జాగిటి శ్రీకాంత్, కౌశిక్ వెంకటరమణ, తూండ్ల శ్రీనివాస్ పటేల్, గోపగాని రాములుగౌడ్, పల్లెర్ల అంజయ్య, లగిశెట్టి రవి, గుండోజు చారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.